కభీ టూట్ గయా కభీ తోడా గయా, సో బార్ ముझे दिल जोड़ा गया. कभी टूट गया कभी तोड़ा गया, सौ बार मुझे दिल जोड़ा गया. Hello hello hello, good morning good morning, very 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 good morning to you all my dear sisters, my dear brothers. అందరికీ అందరికీ నమస్కారాలు. ఈరోజు ఏంటి పాట ఏదో హిందీ తీసుకొచ్చింది ఏంటి? కభీ టూట్ గయా కభీ తోడా గయా. ఒక్కొక్కసారి సొంతగా అది విరిగిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి విరగొట్టబడుతూ ఉంటుంది. ఏంటంటే ఆడదాని జీవితం అన్నమాట. ఆడవాళ్ళు చాలా స్మార్ట్ ఫెలోసు. సినిమాలలో ఆడవాళ్ళు ఎలా మగవాళ్ళని మగవాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటారు అనేది నేను స్వయంగా చూశాను. కానీ జనరల్గా ఏంటంటే ఈ మెజారిటీ ఆఫ్ థింగ్స్ ఏమవుతుందంటే ఆడదే జీ ఆడదాని జీవితమే బలైపోతూ ఉంటుంది. ఎందుకంటే తనకి ఫైనాన్షియల్గా ఇండిపెండెన్స్ ఉంటే డెఫినెట్గా బాగు బాగుపడుతుంది. కానీ ఏంటంటే ఫైనాన్షియల్గా ఇండిపెండెన్స్ లేకపోవటం మూలంగా ఏంటంటే మగవాడి మీదే ఆధారపడటం మూలంగా ఒక ప్రతి ఒక్క రూపాయికి, కాబట్టి ఏంటంటే డిపెండెన్సీ మూలంగా ఏంటంటే నోరు ఎత్తదనమాట. ఎందుకని ఈ నోరు ఎత్తకపోవటం మూలంగా ఏమైందంటే ఎన్నో నష్టాలు, ఎంతంతో అసలు అసలు ఇర్రిపేరబుల్ నష్టాలన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది ఇంతగా ఎందుకు చెప్పాల్సి వస్తున్నదంటే చిన్మయి తను బెస్ట్ సింగరు, సౌత్ ఇండియాలో చాలా మంచి సింగరు, ఇంటర్నేషనల్గా చాలా అక్లాడ్స్ బాగా చాలా చాలా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న అమ్మాయి ఈ అమ్మాయి. అయితేనండి ఈ అమ్మాయి ఈ అమ్మాయి బహుభాషా ప్రవీణ అని కూడా చెప్పుకుంటాం మనం. ఎన్ని భాషలు అంటే తెలుగు, కన్నడ, మలయాళం, తమిళు, సరే ఇవన్నీ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్. పైగా అంది అమ్మాయి తెలుగు ఫస్ట్ సెకండ్ లాంగ్వేజ్ తీసుకున్నది తమిళియన్గా ఉండి కూడాను. అయితేనండి ఇంకొకటి ఏంటంటే జర్మనీ మాట్లాడుతుంది అమ్మాయి, హిందీ, ఇంగ్లీషు చాలా అనర్గళంగా మాట్లాడుతుంది అమ్మాయి. అసలు చాలా చాలా ఇంకొకటి ఏంటంటే నాలెడ్జబుల్, సినిమాల్లో హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడుతూ ఉంటారు. మరి నేషనల్, ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, చాలా విషయాలు చాలా కావచ్చు. కానీ అమ్మాయి చాలా బాగా చక్కగా మాట్లాడుతుందండి. అయితేనండి ఎందుకు అంటే ఎందుకు చెప్తున్నానంటే చదువుకున్న వాళ్ళు, అందంగా ఉన్నవాళ్ళు, అందంగా అంటే అండి పెద్ద అందగత్తె అని నేనైతే చెప్పలేను కానివ్వండి, ఇంటలెక్చువల్ పర్సన్ అని చెప్తాను నేను. చక్కటి డబ్బింగ్ చక్కగా ఇప్పుడు త్రిషాక్ కానివచ్చు, లేకపోతే నయనతార, సమంత సమంత వీళ్ళందరికీ కూడా చాలా మంచి మంచి సినిమాలు డబ్బింగ్ పెట్టి చెప్పింది మన తెలుగులో కావచ్చు. అయితేనండి ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి మాత్రం చాలా గొప్ప గొప్ప ఈ అమ్మాయి పాటలు మనం త్రీ శ్రేయా ఘోషాల్ని ఎంత ఇష్టంగా అనుకుంటామో ఈ అమ్మాయి కూడా అంతే. అయితే ఏంటంటే అన్ఫార్చునేట్గా ఏంటంటే పాపం ఈ అమ్మాయి she happen to be a bread win bread winner of her family అనమాట. అంటే ఏంటంటే సింగిల్ పేరెంట్, సింగిల్ మదర్, ఒక సింగిల్ పేరెంట్ అంటే ఒక మా తల్లి చేత పెంచబడి ఉన్నది. ఆ పెంచబడి పెట్టడం పరంగా ఏంటంటే ఆ అమ్మాయికి చాలా విపరీతమైన బరువు బాధ్యతలు, కుటుంబాన్ని పోషించాలి అన్న బరువు బాధ్యతలు ఎక్కువ ఉండిపోయినాయి అనమాట. అయితే సరే, చిన్నప్పటి నుంచి ఏదో కష్టపడింది, చదువుకుంది మంచిగా, టెన్త్ క్లాస్ వరకు రెగ్యులర్ స్కూల్లో చదివింది. తర్వాత ఏదో డిస్టెంట్ ఎడ్యుకేషన్లో మొత్తానికి చాలా కష్టపడింది అనమాట. అయితేనండి అనుకోకుండా సినిమాల్లో డబ్బింగులు, అనుకోకుండా సినిమాల్లో పాటలు వచ్చినాయి. చక్కగా ఒక పాట ఒక ఛాన్స్ రావటంతో మంచిగా అల్లుకుపోయింది, చాలా బాగుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే AR రెహమాను కొత్త వాళ్ళకి భలే చాలా ఛాన్సులు ఇస్తూ ఉండేవాడండి. నేను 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 చెన్నైలో ఉన్నప్పటి నుంచి కూడాను బాగా వింటూ ఉండేదాన్ని అతని గురించి. అయితేనండి అతను అసలు నిజంగా అతను క్లాన్లోకి వెళ్తే, అతని మొత్తం అతని గ్రూపుల్లోకి వెళ్ళిపోతే అసలు ఆడవాళ్ళకి సేఫ్ సేఫ్ అంటే సినిమా వాళ్ళ సినిమాల్లో సేఫ్ అన్సేఫ్ ఉండదండి. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఎవరితో పడితే వాళ్ళతో స్నేహాలు చేసేయచ్చండి, అది అది పెద్ద విషయం కాదు. కానీ ఏంటంటే ఇష్టం లేకపోయినా కానీ గబగబా రూమ్లోకి ఈడ్చుకుపోవటం అనేది ఏంటంటే అది సేఫ్ కాదు అంటా నేను. సినిమాల్లో ఎప్పుడు జరిగేది ఏంటంటే లేకి మొహాలు వేసుకుని, చాలా ఆపిరికొట్టు మొహాలు వేసుకుని అమ్మాయిలు, ఇప్పుడు ఈ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, చక్కటి భాష బహుభాషా ప్రవీణ, చక్కటి టాలెంటు, చక్కటి ఒక రకమైన నాలెడ్జబుల్ పర్సన్. ఇట్లాంటి వాళ్ళు నాలెడ్జ్ లేని ఎవడో ఒక పనికి మాలిన వాడు ఎవడో ఒకడు వాడు వాడు పిలుస్తాడు. స్మార్ట్గా ఉండి ఏదో పెళ్ళి కాకుండా అమ్మాయి she is not answerable to anybody, పెళ్ళి కాకపోతే అది వేరే విషయం. కానీ ఏంటంటే ఏ ఈ వీళ్ళందరూ ఏం చేస్తారంటే చాలామంది ఈ బాగా చక్కగా ఉన్న అమ్మాయిలు ముఖ్యంగా నా మీదే ఆధారపడి నేను ఎవరి మీద చెయ్యేసినా అది ఎవరు నోరు మూసుకు పడి ఉండాల్సిందే అని పురుష అహంకారంతో ఉండే మనుషుల మీద ఉన్నంతకాలము సినిమాలోనే కాదు అన్ని చోట్ల ఉంటారు వీళ్ళు. కానీ సినిమా వాళ్ళు సినిమాల్లో బాగా తెలుస్తూ ఉంటారు. మన ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, సినిమా వాళ్ళు బాగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి బాగా ఎక్కువ బలుపుతో చేసే పని అనమాట. ఇప్పుడు ప్రతి చోట ఇప్పుడు ఆఫీసులో ఏదో ఎవడో ఎవతనో పిలు పిలుస్తాడు, అది వెళ్ళకపోతే పెద్దవాడు పెద్ద గొప్ప సీరియస్గా తీసుకోడు, ఇంకొక దాన్ని ఎవతనో చూసుకుంటాడు. కానీ ఇక్కడ వీడేంటంటే వాడు ఒక పట్టుదలగాను ఒక ఈగో ప్రాబ్లంతో వెళ్ళిపోతుందన్నమాట. ఈ అమ్మాయి సినిమాల్లో ఒక పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన నైన్టీన్ ఒక పద్దెనిమిది పద్దెనిమిది కంటే ముందు రెండు వే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు, ఇంకా ఇప్పటి నుంచి ఒక పదిహేను సంవత్సరాలకు ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. వైరముత్తు అనే ఒకడు అక్కడ బాగా మంచి పేరు ప్రఖ్యాతలు, మన వేటూరి సుందరరామమూర్తి లాంటి ఒక పేరు పేరు తెచ్చుకున్నవాడు అనమాట. వైరముత్తు కావచ్చు, వాలి కావచ్చు, లేకపోతే కన్నదాసన్, వీళ్ళందరూ పెద్ద పెద్ద రచ కవులు అనమాట, అంటే లిరిసిస్టులు, సినిమా పాటలు పాడే పా రాస్తారనమాట వీళ్ళు. అయితే పేరుకి వైరముత్తు, వైర అంటే వజ్రం, ముత్తు అంటే ముత్యం, పేరులోనే పెట్టుకున్నాడు వైరాన్ని, ముత్యాన్ని, నన్ను ముత్యాన్ని, డైమండ్ని, వజ్రాన్ని కూడా పేరు పెట్టుకున్నాడు. కానీ ఏంటంటే అతను తెలిసిన ఎవరికైనా కానీ అతనికి ఒక మంచి ఒక ఒక మంచి పద్ధతి లేదు, ఒక మంచి ఒక ఒక బిహేవియర్ లేదు, ఒక ఆడవాళ్ల పట్ల అతను చాలా చండాలంగా ప్రవర్తిస్తాడు, ఆబగా ఉంటాడు అని నేను కూడా చాలా విన్ చాలాసార్లు విన్నాను నేను చెన్నైలో ఉన్నప్పుడు. అయితే జర్నలిస్ట్గా ఉండేదాన్ని కాబట్టి నాకు కూడా బాగా తెలుసు. అయితేనండి వా అతను ఏం చేశాడంటే ఆ అమ్మాయి ఎక్కడో ఏదో స్టూడియోనో లేకపోతే పాటలు పాడటానికి వెళ్ళిన చోట ఏంటో మొత్తానికి ఎక్కడ ఏదో అక్కడ అక్కడ ఏదో ప్రాక్టీస్ చేసుకునో ఏదో చేసుకుంటే వెనక నుంచి వచ్చి పట్టుకుని అక్కడక్కడ ముట్టుకుని అక్కడక్కడ చేసి మొత్తానికి మోలెస్ట్ చేసే, దీన్ని మోలెస్టేషన్ అంటారు, రేప్ అనరు, మోలెస్టేషన్ అని. మోలెస్ట్ చేసిన రేప్ చేసిన ఒకటేనండి, ఒకటే ఒకటే శిక్ష అవుతుంది. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఇట్లా చేశాడని ఆ అమ్మాయి నోరు మూసుకు తల్లితో చెప్పింది. తల్లితో సరే అమ్మా ఏం చేస్తాము, ఆయనకు పెద్ద పేరు మా ప్రఖ్యాతలు ఉన్నాయి, మనం ఇప్పుడు చెప్పినా మనమే అలుసవుతాం అన్నట్టుగాను ఆవిడ సరే అతన్ని అతన్ని అవాయిడ్ చేద్దాం మనం వేరే వాళ్ళ అయినా కానీ. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి చెప్పటం ఏంటంటే, చిన్మయి చెప్పటం ఏంటంటే, చిన్మయి గురించి మాట్లాడుకుంటున్నాము, చిన్మయి చెప్పటం ఏంటంటే అమ్మాయి అతని గురించి అతని మూలంగా నేను ఎప్పుడూ పైకి రాలేదు, నాకు ఎవరన్నా గురుతుల్యులు ఎవరన్నా ఉంటే నాకు మహానుభావుడు AR రెహమాన్ గారు. పైగా అక్కడ అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే అతని స్టూడియోకి కానీ అతని టీంలో కానీ ఉన్నప్పుడు హాయిగా హ్యాపీగా ఉంటుంది, అసలు ఏ భయము బాధ ఉండదు, ఏదో మనం మనకి మనని ఇష్టం లేకుండా ఎవడో తీసిపోయి ఏదో చేస్తాడనే బాధ ఇది ఇది ఉండాలండి. ఇష్టంతో ఎవరి ఎవత ఏం చేసినా అంతా నడుస్తుంది కానివ్వండి, ఇష్టం లేకుండా లాక్కెళ్తేనే చాలా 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 అసలు అది ఏ స్త్రీ అయినా భరించలేని విషయం. కాబట్టి ఏంటంటే ఇట్లా చేసి చెప్తానమాట. అయితే AR రెహమాను ఇట్లా నాకు AR రెహమాను గురించి AR రెహమాన్ ఎంత గొప్పవాడో యేసుదాసు గారు కూడా యేసుదాసు గారు కూడా అంతే గొప్పవాడు. ఆయన గురించి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. వీళ్ళందరూ చాలా చాలా గొప్ప గొప్పవాళ్ళు, ఒక క్యారెక్టర్కి ఒక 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 మాటకి విలువిచ్చే మనుషులు అనమాట. అయితేనండి అట్లాగైతే ఇంతకీ ఏం చేశాడంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి చెప్పిందనమాట, మీటూలో రెండు వేల పద్దెనిమిదిలో మీటూ వచ్చింది కదండి, ఒక ఉద్యమం వచ్చింది కదా, అవునవును నన్ను ఏఆర్ ఈ వైరముత్తు అనే వాడు కూడా ఇట్లాగే చేశాడు నన్ను అనగానే వాడికి అతను చాలా చాలామంది అమ్మాయిలు చెప్పారు, కానీ ఈ అమ్మాయి ఫేమస్ కాబట్టి ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకున్నారు వాళ్ళు, ఎట్లా అట్లా ఈ అమ్మాయి మీద రివెంజ్ తీర్చుకోవాలని అనుకున్నారు. అప్పటికే she was already she was an established dubbing dubbing artist, ఒక సింగర్ కూడాను. అయితే అట్లా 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 చేసి మొత్తానికి నడిగర్ సంఘంలో ఏదో పా డబ్బింగ్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఒక ఒక చిన్న ఇది లేవనెత్తారనమాట. ఆ అమ్మాయి పర్మనెంట్ మెంబర్షిప్కి డబ్బులు ఇచ్చినా కానీ డబ్బులు కట్టలేదు అది ఇది అని చెప్పేసి అక్కడ ఉన్న రాధారవి అనే అతను, రాధారవి ఎవరంటే అక్కడ డబ్బింగ్ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఇతను ఇంకొక ఇంకొక రకంగా పరిచయం చేయాలంటే ఈ రాధ రాధిక ఉన్నది కదా, హీరోయిన్ రాధిక, మనందరికీ స్వాతి స్వాతి కిరణం, స్వాతి ముత్యం, ఇక్కడ అమ్మాయి ఆవిడకి స్టెప్ బ్రదర్ అనమాట. అంటే ఏంటంటే వాళ్ళ ఫాదర్కి ఇద్దరు భార్యలు అయితే, ఇద్దరు ముగ్గురు ఉన్నారు భార్యలు అయితే, మొదటి భార్య రెండో భార్య ఏదో వీళ్ళ మదర్ కంటే ముందు పెళ్లి చేసుకున్న భార్యకు కొడుకు అనమాట. ఇతను చాలా కొంచెం నోటోరియస్గానే వినిపిస్తూ ఉంటుంది ఇతని మాటలు. అయితే ఏ అతను ఏం చేశాడంటే, ఇట్లాగ నువ్వు కట్టి కట్టలేదు కాబట్టి డబ్బులు డబ్బింగ్ ఆర్టిస్ట్గా నువ్వు నీకు నేను తీసేస్తున్నావు, నీ కార్డు తీసేస్తున్నావు, క్యాన్సిల్ చేసేస్తున్నావు, నువ్వు అసోసియేషన్ నుంచి తొలగిచ్చేసేస్తున్నావు అని చెప్పేసి అమ్మాయి ఎంత మొత్తుకున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఎంత ఇన్ఫ్లుయెన్స్డ్గా, ఈ ముఖ్యంగా ఈ వైరముత్తు అనే అతను ఎంత ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సనాలిటీ అంటే ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలో చొచ్చుకుపోతూ ఉంటాడు, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వాళ్ళందరూ ఇతన్ని మోస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పటి వరకు ఈ ప్రజెంట్ గవర్నమెంట్ వరకు కూడాను అట్లాగే జరుగుతున్నది అనేది అమ్మాయి పాపం వాపోతున్నది. కానీ ఏంటంటే ఆ డబ్బింగ్ ఆర్టిస్టు కార్డు కార్డు తీసేసేయటం మూలంగా ఆ అమ్మాయికి ఆ డబ్బింగ్ లేకుండా పోయింది. ఏడెనిమిది సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఆ అమ్మాయి పాటలు తీసేశారు. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా పాటలు పాడనివ్వకుండా, డబ్బింగ్ చెప్పకుండా చెప్పనివ్వకుండా అట్లాగ ఆ అమ్మాయిని వేధింపులు వేధింపులు అనమాట. ఆ అమ్మాయి హార్డ్ నట్టు కాబట్టి ఏదో కొరకరాని కొయ్యలాగా తయారైంది కాబట్టి ఆ అమ్మాయికి ఒక మంచి సపోర్ట్ సిస్టము ఇన్లాస్ రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు ఉండటం మూలంగా ఏమైందంటే చాలా చక్కగా వాళ్ళందరూ కూడాను కాపాడుకుంటూ వచ్చారు. కానీ ఏంటంటే పాపం, కానీ నేను చెప్తాను అసలు ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవాలంటాను ఆవిడ నిజంగాను, లేకపోతే ఏంటి మనకెందుకులే అని చాలామందికి ఇలాంటి సంఘటనలే జరుగుతుంటాయి. కానీ ఏంటంటే కాంప్రమైజ్ అవుతారు, మన కెరీర్ బాగుండాలి, మనకి వచ్చే డబ్బులు ఎందుకు పాడు చేసుకోవాలని, ఇన్ని డబ్బులు డబ్బింగ్ సినిమాలు పోయినాయి, ఎంతో నష్టపోయాను నేను అని బాధపడింది. కానీ ఏంటంటే పాపం ఇప్పుడు మొన్న మొన్న ఈ థగ్ లైఫ్ సినిమా ఇదేంటి ఏదో ఫంక్షన్ జరిగింది అనమాట. ఒక ఆడియో రిలీజ్ ఫంక్షన్ జరిగినప్పుడు చాలా పా చాలా గొప్పగా పాడింది అమ్మాయి. ఎంత గొప్పగా పాడిందంటే ముత్తమిజ అనే ఒక పాట బై చిన్మయ్య అని కొట్టండి, టైప్ చేయండి, చాలా బాగా వస్తుంది. మొన్న మనం శృతి హాసన్ గురించి ఒక ఒకటి ఒకటి మనం వీడియో చేసుకున్నాం కదా, అదే దానిలో అదే ఫంక్షన్లో ఈ అమ్మాయి కూడా పాడింది అనమాట. ఒరిజినల్గా పాడింది డి అనమాట. ఆ అమ్మాయి చాలా ఆ అమ్మాయి బాగా పాడింది, కొత్త అమ్మాయి, చిన్నపిల్ల. కానీ ఏంటంటే ఆవిడకంటే ఈ అమ్మాయి చాలా బాగా పాడిందని అందరూ అంటున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే ఎవరు ఏం చేసినానండి ఇప్పుడు ఎన్నో మేఘాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మేఘ మబ్బులు పడుతూ ఉంటాయి. కానీ ఏంటంటే సూర్యుడు ఉదయించ ఉద అతని కాంతి రూమ్ కాంతి రేఖలు అలాగుంటాయి, అతని కాంతి కిరణాలు అంత అంత చాలా దృఢంగా ఉంటాయి అన్నమాట. అంత అందుకని ఏంటంటే వాటిని ఎవ్వరు కూడా ఏవి ఆపలేవు. ఇవాళ ఏదో అమ్మాయికి ఏదో పాపం ఏడెనిమిదేళ్లుగా అమ్మాయి ఏదో కష్టాలు పడుతుండొచ్చు, కానీ పాపం ఈ మధ్యలో చాలామంది కొంతమంది లియో సినిమాకి డబ్బింగ్ అవి చెప్పించారు. తర్వాత ఇంకొంతమంది ఇంకొంతమంది సమంత బేబీ ఓ బేబీ ఏదో ఉంది కదా దానికి చెప్పించటం, ఇట్లాంటివన్నీ ఆదుకున్నారు. కానివ్వండి, చిన్న చిన్న చితగా ఆదుకుంటే కాదు, నిజానికి అసలు అసలు వాళ్ళకి నిజంగా అమ్మాయి అమ్మాయి చెప్పింది ఏంటి ఏంటి అనేది లై డిటెక్టర్ పెట్టి వాళ్ళకి టెస్ట్ చేయించి పెడితే అప్పుడంతా తెలిసిపోతుంది. కానీ అక్కడ పెట్టేవాళ్ళు ఎవరు, చేసేవాళ్ళు ఎవరు ఉండదు. అంతే గవర్నమెంట్ గవర్నమెంట్ మెషినరీ చేతుల్లో పెట్టుకున్న వాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సనాలిటీస్ ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ జరగవు. ఏదో మొత్తుకున్న వాళ్ళు మొత్తుకున్నట్టే ఉంటుంది, ఇదేదో అరణ్య రోదనలాగే ఉంటుంది. కాబట్టి అంటే అందుకే చెప్తున్నాను అనమాట, ఇట్లాంటి ఆడవాళ్ళని నేను ఎప్పుడు కూడాను చాలా నేను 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 రెస్పెక్ట్ చేస్తూ ఉంటాను. అయితే అందుకే ఈ పాట నేను పాడాను. కభీ టూట్ గయా కభీ తోడా గయా సో బార్ ముఝే దిల్ జోడా గయా. ఇన్ని జరిగినా కానీ ఇంకా నేను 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 అన్నీ కూడాను నేను అన్నీ అన్ని నా నా ముక్కలు ముక్కలైన నా నా జీవితాన్నో నా గుండెనో వీటన్నిటినీ కూడా అన్నీ ఒకచోట ఏక ఏకం ఏకం చేసుకుని నేను నేను నడిపించుకుంటున్నాను నా జీవితం అనేది జరుగుతుంది అని అదొక పాట అనమాట. కాబట్టి ఏంటంటే అట్లాగే ఇట్లాంటి చిన్మయి లాంటి వాళ్ళు, ఇలాంటి చాలా ఒక ధైర్యంగా ఉన్న ఆడవాళ్ళని చూస్తే నాకు నచ్చుతుంది. ఆ సినిమా ఫీల్డ్ అదే బురదే, కానీ ఏంటంటే ఆ బురదలోనే ఇష్టం లేని వాళ్ళు ఇష్టమైన వాళ్ళు పోతారు, వాళ్ళ ఏడుపు వాళ్ళు ఏడుస్తారు. ఇష్టం లేని వాళ్ళని పీకటము, లాగటము, వాళ్ళు ఆ రొంపిలోకి లాగటం అనేది దరిద్రమైన విషయం. అదండి సంగతి. కాబట్టి హ్యాట్స్ ఆఫ్ టు చిన్మయి అంటాను, hats off to A R Rahman. పైగా ముఖ్యంగా ధైర్యం చేసి బయ బయటకు తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత పాడించాడు. అందుకని ఇప్పుడు ఆ పాట పాడటం వల్ల అమ్మాయికి అసలు అబ్బో అని తమిళనాడు మొత్తం అంతా కూడా పేటరేగిపోయిందనమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.